పెట్టక తప్పదు అంటాడు కదా. ఎనభై తొమ్మిదవ కీర్తనలో కూడా మనం చూస్తున్నాం, మరణము చూడక బ్రతుకు నరుడు ఎవరు అనే మాటను కూడా ఎంతో స్పష్టంగా మనం చూస్తున్నాం. అయితే ఈ భూమి మీద మరి మరణమును తప్పించుకోవాలని, లేకుంటే ఆయుష్ పరిమాణాన్ని పెంచుకోవాలని ప్రయత్నాలు చేసేటువంటి వారు అనేకమైనటువంటి వ్యక్తులు మనము చూడగలుగుతున్నాం. దానిలో ప్రాముఖ్యమైనటువంటి వాడు ప్రియులారా, ప్రపంచంలో తన యొక్క ఆట పాటలతో ఎంతగానో ఉర్రూతలూగించినటువంటి మైకేల్ జాక్సన్. మైకేల్ జాక్సన్ పిల్లరా చాలా మరి ఆ ప్రపంచ కుబేరులో ఒక వ్యక్తిని కూడా మనం చెప్పగలము. అతని అభిమానించేటువంటి వారు ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఉన్నారు. అతని యొక్క కోరిక ఏంటంటే అట్లీస్ట్ నూట యాభై సంవత్సరాలైనా బ్రతకాలి అనేటువంటి కాంక్షతో తన యొద్ద అనేకమైనటువంటి డాక్టర్లను తను పెట్టుకుని ఉన్నాడు. గమనించండి, కార్డియాలజిస్ట్ని పెట్టుకున్నాడు, ఆర్థోపెడిస్ట్ని పెట్టుకున్నాడు, అలాగే పల్మనాలజిస్ట్ని పెట్టుకున్నాడు. అంటే శరీరంలో ఏ ఏ అవయవాలు ఉన్నాయో ఆ అవయముల యొక్క స్పెషల్ డాక్టర్లందరూ కూడా పెట్టుకున్నాడు. అలాగే గమనించండి, అవయములను దానం చేసేటువంటి వారిని కూడా తన దగ్గరే పెట్టుకున్నాడు. కానీ ప్రియులారా, ఒక దినము తన యొక్క యాభైవ సంవత్సరంలో ఒక దినము అనుకున్న రీతిగా ప్రియులరా గమనించండి, హార్ట్ అటాక్ రావడము. గమనించండి, ఎంతమంది డాక్టర్లు ఉన్నప్పటికీ, ఎంతమంది అవయవ దానములు చేసేటువంటి వారు అక్కడ ఉన్నప్పటికీ కూడా అతని యొక్క ప్రాణముని మాత్రము కూడా కాపాడలేకపోయి ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, ఈ భూమి మీద దేనికైనా గ్యారంటీ వారంటీ ఉన్నది, కానీ ఏ వస్తువుకైనా వారంటీ గ్యారంటీ ఉన్నది, కానీ వస్తువును అమ్మిన వ్యక్తికి మాత్రం గ్యారంటీ వారంటీ లేదని సత్యము దయతో గ్రహించాలి. అయితే ఈ భూమి మీద మనం రావడమే దేవుని యొక్క మహా సంకల్పం. దేవుడు ఈ యొక్క సృష్టికి లేకుంటే భూమికి పునాది వేయబడక మునిపే దేవుడైన ప్రభు నిన్ను నన్ను కూడా అంత మాత్రమే కాదు, యేసు క్రీస్తు వారి ద్వారా నిన్ను నన్ను కూడా ఆయన కుమారులుగా, ఆయన బిడ్డలుగా ఆయన ఏర్పరచుకుని ఉన్నట్టుగా ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరు వచనం నుండి ఆ మాటలు మనము చూడగలుగుతున్నాం. అయితే దేవుని యొక్క ప్రణాళికలో ఉండవలసినటువంటి మానవుడు దేవుని యొక్క ప్రణాళికలో, ఎందుకంటే దేవుని యొక్క ప్రణాళికలో మరణం అనబడుతున్నది ఎక్కడ కూడా లేదు. అయితే దేవుని యొక్క ప్రణాళికను దాటి వారి యొక్క ఆలోచనలను బట్టి దేవుని యొక్క ప్రణాళికను మరి దాటి వెళ్ళినటువంటి ఆదాము ద్వారా, అవ్వల ద్వారా ఈ లోకమునకు ఏమి వచ్చిందంటే మరణం అనేటువంటిది సంభవించినది. అయితే గమనించండి, అంతవరకు కూడా మరణం అనేటువంటి దానికోసం ఎక్కడ కూడా తెలియచేయబడలేదు. కానీ వారు ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా తద్వారా గమనించండి, ఈ లోకములోనికి మరణము సంభవించినది. అయితే మరణంలో నుండి జీవములోనికి పాపము ద్వారా మరణములో ఉంటే ఆ మరణము ఆ వ్యక్తిని ఎక్కడికి నడిపిస్తుంది అంటే నిత్య నరకానికి నడిపిస్తుంది. పాప మరణము నుండి మానవుని రక్షించడం కోసం యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు వచ్చి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే అంటాడు యోహాను సువార్త ఐదవ అధ్యాయములో ఒక మాటను మీ ముందు నేను పెట్టడానికి ఇష్టపడుతూ ఉన్నాను. చూడండి, ఇరవై నాలుగో వచనం, నా మాట విని నన్ను పంపిన వాని విశ్వాసముంచువాడు నిత్య జీవం కలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. హల్లెలూయా. గమనించండి, ఏ వ్యక్తి అయితే దేవుని యొక్క మాట విని, ఆయన మాట విని, ఆయన పంపిన వాడు ఎవరు? తండ్రి అయినటువంటి దేవుడు ఎవరిని పంపించినాడు ఈ లోకానికి? కుమారుడు అయినటువంటి యేసుక్రీస్తు వారిని లోకమునకు పంపించినాడు. ఆయన ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు తీర్పులోనికి రాక, వారు ప్రియులరా, వారు ఎక్కడికి వెళ్ళి ఉన్నారంటే తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి వారు దాటి ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, మనిషిగా మనం అనుకోవచ్చు, వ్యక్తులుగా మనం అనుకోవచ్చు, ఈ యొక్క భౌతిక సంబంధమైనటువంటి మరణం క్రైస్తవుని యొక్క లేకుంటే ఒక మనిషి యొక్క అంతము కానీ కాదు. కానీ క్రైస్తవుడు ఈ భౌతిక సంబంధమైనటువంటి మరణము ద్వారా అతను ఎక్కడ ప్రవేశిస్తాడంటే నూతనమైనటువంటి జీవములోనికి, నూతనమైనటువంటి జీవంలోనికి, అనగా వేదన, శ్రమ, దుఃఖము ఏమాత్రము లేనటువంటి స్థలములోనికి క్రైస్తవుడు ప్రవేశిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని నమ్మినటువంటి వాడు ఇక్కడ కన్నులు మూస్తే ఆయన రాజ్యంలో కన్నులు తెరుస్తాడు. ఈ సత్యమును, ఈ మాట.